Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా భారీగా అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగింది. పదివేల రూపాయల చొప్పున రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా సాయం చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేయబోతున్నారు. ఆ రైతులకు పిఎం కిసాన్ సాయం అనేది కూడా అంద అంద అందించబోమని లిస్టులో మీరున్నారో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచన అయితే ఇచ్చింది. అంటే లిస్టులో మీ పేరు కన్నా ఉన్నట్లయితే మీకు ఈ డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులవుతారు. ఒకవేళ లిస్టులో అనేది కూడా మీ పేరు అనేది కూడా లేనట్లయితే ఖచ్చితంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి మీరు డబ్బులు పొందడానికైతే అనర్హులుగా అయితే మిగులుతారు. ఇప్పటికే దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలు అయితే రైతులందరికీ కూడా విడుదల చేయడం జరిగింది. ఏటా ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా అన్ని అన్ని రాష్ట్రాలకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అందజేస్తూ వస్తుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతుల ఖాతాల్లో ఆరు వేల రూపాయల చొప్పున రైతులందరికీ కూడా జమ చేస్తున్న విషయం తెలిసిందే. వచ్చే బడ్జెట్లో ఈ సాయం కూడా పెంచే అవకాశాలు ఉన్నాయనైతే సమాచారం వస్తుంది. అంటే పదివేల రూపాయల చొప్పున రైతులందరికీ కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ క్రమంలోనే కేంద్రం అనర్హులైన రైతుల ఏరివేత చేపట్టినట్టు తెలుస్తుంది. ఎవరైతే అర్ అర్హులుగా ఉండి డబ్బులు పొందినటువంటి వారు, అదేవిధంగా అనర్హులుగా ఉండి కూడా డబ్బులు పొందుతున్న రైతులందరినీ కూడా తీసివేయాలనైతే కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. ఈ క్రమంలో పిఎం కిసాన్ సాయం ఎవరికి ఇవ్వడం కుదరదో కేంద్రం ఇప్పటికే చెప్పేసింది. మరి ఆ జాబితాలో మీరున్నారేమో కూడా వెంటనే కూడా తెలుసుకోండి. ఎందుకంటే రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంగా పెట్టుబడి సాయం అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఏడాదికి ఆరు వేల రూపాయలు వరుసగా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం అందజేస్తూ వస్తుంది. అదే డబ్బులు అనేది కూడా ఈసారి డైరెక్ట్గా ఎక్కువగా పెంపొందించాలని పదివేల రూపాయల వరకు ఏటా రైతుల ఖాతాల్లో పెంచి రైతులందరికీ కూడా డబ్బులు సాయం చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా పదివేల రూపాయల వరకు పెంచుతామని అయితే తెలుపుతున్నారు. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అయ్యాయి. మరో నెల రోజుల్లో అంటే ఫిబ్రవరి మొదటి వారంలో కానీ జనవరి లాస్ట్ వారంలో కానీ ఈ డబ్బులు అనేది కూడా పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు నేరుగా రైతుల ఖాతాల్లో విడుదల విడుదలవనున్నాయి. అయితే వార్షిక బడ్జెట్ తర్వాత నగదు నగదు విడుదల ఉంటుంది కాబట్టి పిఎం కిసాన్ సాయం ఎనిమిది వేలు లేదా పదివేల రూపాయలకు పెంచుతారనే వాదనలు ఎక్కువగా అయితే వినిపిస్తున్నాయి. అయితే ప్రతి సంవత్సరం లబ్ధిదారుల సంఖ్య తగ్గుతూ వస్తుంది. అనర్హులైన రైతులను ఈ పథకం నుంచి తొలగిస్తుంది కేంద్రం. మరి ఎలాంటి కేటగిరీలో ఉన్న వారికి ఈ పథకం వర్తించదో కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదవ విడత ద్వారా దేశంలోని తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతుల ఖాతాల్లో అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాల్లో కూడా జమ అయ్యాయి. త్వరలోనే పంతొమ్మిదో విడత సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. వచ్చే ఫిబ్రవరి నెలలోనే ఇందుకు ముహూర్తం ఉండనుంది. ఖచ్చితంగా ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ డబ్బులు పడే అవకాశం ఉంది. ఈ క్రమంలో పిఎం కిసాన్ జాబితాలో తాము ఉన్నామో లేదో స్టేటస్ అనేది కూడా తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందడానికి అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే కొందరి పేర్లను జాబితా నుంచి తొలగిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. ఈ కేటగిరీలో ఉంటే ఖచ్చితంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందడానికి వీలుండదు. వ్యవసాయ భూమి ఉండి పిఎం కిసాన్ సాయం కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ పలు కేటగిరీల్లోని వారికి వర్తించదు. అందులో ప్రధానంగా ఇన్స్టిట్యూ ఇన్స్టలేషన్ ల్యాండ్ ఓనర్లు. ఒక కుటుంబంలో ఎవరైనా రాజ్యాంగ పోస్టుల్లో ఉన్నట్లు ఆ కుటుంబానికి వర్తించదు. సర్వీస్లో ఉన్న రిటైర్డ్ అయిన వారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పబ్లిక్ సెక్టార్ కంపెనీల ఉద్యోగులు, ప్రభుత్వ అటోనమస్ కంపెనీల ఉద్యోగులు ఈ సాయం పొందేందుకు అనర్హులైతే అవుతారు. వీరితో పాటు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు సహా నెలకు పదివేలు పైన పెన్షన్ పొందుతున్న వారు సైతం అనర్హులే. అందుకే ఆదాయ పన్ను కడుతున్న వారు కూడా ఈ పథకానికైతే అనర్హులుగా అయితే గుర్తిస్తారు. వారి పేరుపై వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ సాయం రాదు. ఈ కేటగిరీలోని చాలామందికి కొన్ని విడతల సాయం అందిస్తున్నట్లు సమాచారం. వారందరినీ కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తొలగిస్తున్నట్లు, అంటే వారి పేర్లన్నీ కూడా తొలగిస్తున్నట్లయితే తెలపడం జరిగింది. నేను చెప్పినటువంటి కేటగిరీల్లో ఒకవేళ మీరు ఉన్నట్లయితే మీ అందరినీ కూడా తొలగించడం జరుగుతుంది. నిజమైన రైతులు, పేద రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఆర్థికంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతులందరి బ్యాంక్ అకౌంట్లో కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు అనేది కూడా ఫిబ్రవరి మొదటి వారంలో రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ చేసుకోండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోండి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరుగుతుంది. నేరుగా వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడే బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పెంచే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు వెంటనే కూడా మన వీడియోని షేర్ చేశారంటే ఒకవేళ వారు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోగలుగుతారు. Thank you for watching our video.